అన్నదాతలు పోరు విజయవంతం వైసిపి నాయకులు జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం. నెల్లూరు జిల్లాలో రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన అన్నదాత పోరు కార్యక్రమంలో రైతన్నలకు మద్దతుగా వీఆర్సీ సెంటర్ నుంచి కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా వచ్చి జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందించారు. అలాగే జాయింట్ కలెక్టర్కు రైతులు సమస్యలను, రైతులకు యూరియా సంపూర్ణంగా అందజేయాలని తెలిపారు. రైతులు కంటనీరు మంచిది కాదని తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా వైసీపీ అధ్యక్షులు Kakani Govardhan Reddy, Nellore city Y C P incharge Parvathareddy Chandrasekhar Reddy, poor నియోజకవర్గ యువజన విభాగ అధ్యక్షులు Nallapareddy Rajith Kumar Reddy, Nellore rural incharge Anand Vijay Kumar Reddy, Y C P మహిళా విభాగ state working president Kakani Poojitha, Nellore జిల్లా రైతు అధ్యక్షులు Shivuni Narasimhul Reddy, A P D L A chairman Gollapalli Vijay Kumar, Y C P జిల్లా ప్రధాన కార్యదర్శి రామిరెడ్డి మల్లికార్జున్ రెడ్డి, కోవూరు మండల అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, విజయపాల డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, రైతు సంఘాల నాయకులు, వైసీపీ సీనియర్ నాయకులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంతో పాటు నెల్లూరు జిల్లాలో రైతులు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకి, యాతనకి గురవుతున్నటువంటి నేపథ్యంలో మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అన్నదాత పోరు కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల పక్షాన నిలబడి ఈ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఒక కార్యక్రమాన్ని రూపొందించి, అందులో భాగంగా రైతుల సమస్యలకు సంబంధించి పరిష్కరించండి అని చెప్పి కోరడానికి ప్రతి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయా నియోజకవర్గాలు ఆయా రెవెన్యూ డివిజన్లో ఉండేటువంటి ఆ రెవెన్యూ ఆర్డీఓలకి వినతి పత్రాలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టాం. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి నెల్లూరు నగరం, నెల్లూరు రూరల్, కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాలకు సంబంధించి కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి మహనీయుడు ఆనవాయితీ ప్రకారం బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించి ఆ రాజ్యాంగ స్ఫూర్తితో ఈరోజు కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ గారికి సమస్యల మీద వినతి పత్రం సమర్పించడం జరిగింది. అయితే ఎన్నడూ చూడనటువంటి విషయం, ఈరోజు కలెక్టరేట్కి వస్తే కలెక్టరేట్కి సంబంధించి అయ్యా మాకు ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి చెప్పి మాట్లాడడానికి వస్తే దానికి సంబంధించి ర్యాలీగా వచ్చేటువంటి పరిస్థితుల్లో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ఆ ప్రభుత్వం ఎప్పుడు కూడా నిర్బంధించేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు పర్మిషన్కి అప్లై చేస్తే అర్ధరాత్రి రెండు గంటల ప్రాంతంలో వాట్సాప్లో పెట్టారు.
పంతొమ్మిది నిబంధనలు, మీరు మాట్లాడకూడదు, మీడియాలో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఉచితమైనటువంటి వ్యాఖ్యలు నాకు తెలియదు, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, మైకు మాట్లాడకూడదు, పదిహేను మంది మించి నడవకూడదు అని అనేక రకాలైనటువంటి నిర్బంధాలతో ఈరోజు ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం, హౌస్ అరెస్ట్ చేయడం, దారి పొడిగిత చెక్ పోస్టులు పెట్టడం, అడ్డుకోవడం, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, స్పెషల్ పార్టీ పోలీసులు, నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పోలీసు మొత్తాన్ని మోహరించడం, ఇది దురదృష్టకరమైనటువంటి విషయం. నెల్లూరు జిల్లాలో అనేక సందర్భాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసనలు చేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఇటువంటి నిరసన కార్యక్రమాలు చేపట్టింది. ఏ రోజు కూడా మేము అడ్డుకున్నటువంటి నేపథ్యం లేదు. ఈ రోజు ఈ ప్రభుత్వం తప్పులు చేస్తూ ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపిస్తే ఆ ఎత్తి చూపించకూడదు కాబట్టి ఎత్తి చూపించేటువంటి వాళ్ళ మీద మేము కక్ష సాధింపులకు పాల్పడతాం, అణచివేస్తాం, ఆ గొంతులను నొక్కి పెడతాం అనేటువంటి విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రయత్నించడం అనేటువంటిది దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ఎన్నడూ లేదు. నేను వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశాను జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో. రైతులకు సంబంధించి ఈ జిల్లాలో మా ప్రభుత్వం ఉన్నన్ని రోజులు, మేము ఉన్నన్ని రోజులు ఏ రోజైనా సరే రైతు అనేటువంటి వాడు రోడ్డు ఎక్కాడా అనేటువంటిది ఒకసారి ఆలోచించండి. ఎరువులకి సంబంధించి కానీ, విత్తనాలకు సంబంధించి కానీ, పంట నష్టానికి సంబంధించి కానీ, పంట నష్టానికి రావాల్సినటువంటి నష్ట పరిహారానికి సంబంధించి కానీ ఎన్నడూ కూడా ఏ సీజన్లో నష్టం జరిగితే ఆ సీజన్లోనే రైతులకు సంబంధించినటువంటి నష్టపరిహారాన్ని ఇచ్చినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఎరువులు ఎరువులకు సంబంధించి రైతు ఎక్కడికి ఊరు దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా రైతు భరోసా కేంద్రాల ద్వారానే ఈరోజు రైతులకు సమృద్ధిగా ఎరువులు అందించినటువంటి ఘనత. ఈ రోజు రైతుల పరిస్థితి చూస్తే రెండు వందల డెబ్బై రూపాయలు అమ్మాల్సినటువంటి యూరియా బహిరంగ మార్కెట్లో ఆరు వందల రూపాయలు అమ్ముతుంది. ఆరు వందల రూపాయలకి కొందామా అంటే ఆరు వందల రూపాయలు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందువల్ల ఇది ఏర్పడింది? చంద్రబాబు నాయుడు గారిని మేము అడిగేది, మీరు సమావేశాలు పెట్టి పదే పదే ఖబర్దార్ ఎవరన్నా మాట్లాడితేనంటున్నావు, మాకు ఇన్ని లక్షల టన్నుల యూరియా తెచ్చానంటున్నావు, నువ్వు తెచ్చినటువంటి ఈ లక్షల టన్నుల యూరియా ఏమైంది అని మేము అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పమంటున్నాం. ఈరోజు రైతులకు అందలేదు. రైతులకు అందితే రైతుల పాపం అక్కడ పట్టుకొని కొట్లాటలు, రకరకాలు ముష్టిఘాతాలు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, రైతులు ఎండకెండి వానకి తడిచి వాళ్ళ ఆరోగ్యం పాపం ఈరోజు కుంగి కృషించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు దీన్ని డైవర్ట్ చేశారు ఉద్దేశపూర్వకంగా. నేను గతంలోనే మాట్లాడా, ఏ రోజైనా సరే యాభై శాతం ఎరువుల డీలర్లకు ఇవ్వాల్సి ఉంటే యాభై శాతం కన్నా ఎక్కువ ఇచ్చామని చెప్పి చెప్పి సాక్షాత్తు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అచ్చెన్నాయుడు గారు ప్రెస్ మీట్ లో మాట్లాడారు. యాభై శాతం రైతుల కడుపు కొట్టి రైతులను నడ్డి విరిచి యాభై శాతం దాటి ప్రైవేట్ వ్యాపారాలకు ఇవ్వాల్సినటువంటి అవసరం మీకు ఏమొచ్చింది? ఏమి ఆశించి ఈరోజు రైతులకు సంబంధించి మీరు ద్రోహం చేసి ప్రైవేట్ వ్యాపారులకు మీరు యూరియా అందించారనేటువంటి దానికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు దాదాపుగా చేతులు మారాయి. ఈ రెండు వందల కోట్ల రూపాయల కమిషన్లు కక్కుర్తిపడి మీరు మీ పాలకులు కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళందరూ రైతులకు ద్రోహం చేసి ఈరోజు రైతులు నానా ఇబ్బంది పడి ఒక పక్క అతివృష్టి అనావృష్టితో ఈరోజు రకరకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఏర్పడింది.
అన్ని కూడా ఈరోజు రైతు సేవా కేంద్రాలను పేరు మార్చుకున్నాం. ఆ రైతు సేవా కేంద్రాల ద్వారా రైతులకు అందించాలి. బ్లాక్ మార్కెట్ నిరోధించాలి. ఎందుకంటే మేము ఉన్నప్పుడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ఎవడన్నా బ్లాక్ మార్కెట్లో అమ్మినా లేదా కాలం చెల్లినటువంటి మందులు అమ్మినా వెంటనే క్రిమినల్ చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశం ఉండేది. కాబట్టి మీరు బ్లాక్ మార్కెట్ నిరోధించడానికి తూతూ మంత్రంగా మొక్కుబడిగా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చి ఆ పత్రికల ప్రకటన ద్వారా ఏదో ప్రజలను మభ్యపెట్టాలనేటువంటి ఆలోచన మాని మీరు చిత్తశుద్ధితో ఈరోజు బ్లాక్ మార్కెట్ నియంత్రించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి. పంటలకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అన్ని పంటలకు సంబంధించి కూడా గిట్టుబాటు ధర కల్పించండి. ఉచిత పంటల బీమా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతు ఒక్క రూపాయి చెల్లించకుండా రైతు వేసిన పంటకి ఈ క్రాప్ చేస్తే దానికి సంబంధించి ఏదైనా నష్టం వాటిల్తే బీమా ఇచ్చేటువంటి విధానం ఉండిందో ఆ బీమా విధానాన్ని కొనసాగించండి. వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నష్టపరిహారాన్ని వెంటనే చెల్లించేటువంటి విధంగా చర్యలు తీసుకోండి అని చెప్పి చెప్పి ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరాం.